హలో అందరికీ జై శ్రీరామ్, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నారా లేదా కామెంట్ బాక్స్లోకి అయితే వచ్చి చెప్పేయండి. మరి ఈ వీడియో అయితే మా మంచిర్యాలలో గణేష్ నగర్లో ఎంగిలి పూల బతుకమ్మ రోజు వీడియో అన్నమాట. ఇంకా నీ ఎంగిలి పూలు అయిపోలేదా అని అనుకోకండి, ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటి వరకు వీడియోస్ పోస్ట్ చేయడం కుదరనే లేదు. అయినా నేను త్రీ ఫోర్ డేస్ నుండి రోజు ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేస్తూనే ఉన్నా, వ్యూస్ వస్తలేవని తిక్కరేగి మళ్ళీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయడం బంద్ చేసిన అన్నమాట. మళ్ళీ ఈ వీడియో ఒకటైతే మిగిలిపోయింది. సరేలే, ఇంత కష్టపడి ఎవరేమనుకున్నా వీడియోస్ అయితే షూట్ చేసినాం, ఎందుకు వేస్ట్ చేయాలనేసి ఎట్లుందో అట్లనే అయితే వీడియో అయితే పోస్ట్ చేసిన అన్నమాట. దెబ్బకు కాపీరైట్ పడింది, నా పానం జల్లుమన్నది. కాపీరైట్ పడితే ఛానల్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందేమో అనేసి ముందే మనకు హెల్ప్ చేసేవాళ్ళు ఇట్లా చేయి అట్లా చేయి అని చెప్పేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఏది చేసినా నేనే చేసుకోవాలి. అందుకే సాంగ్స్ లేకపోతే ఏమైందిలే, కోకిల వాయిస్ ఉంది కదా, ఆ వాయిస్తో అయితే మంచి ముచ్చట్లు చెప్దామని మీ ముందుకు వచ్చిన. ఎవరిది కోకిల వాయిస్ అంటారా? అరే నా వాయిస్కి మస్తు మంది ఫ్యాన్స్ ఉన్నారబ్బా, నీ వాయిస్ చాలా బాగుందని అందరు అంటారు. నీ ఛానల్ మానిటైజేషన్ అయితే అయితే వీడియోస్కి కాదు కానీ నీ వాయిస్కే అవుతుంది, రాను రాను నీ వాయిస్కి మస్తు మంది ఫ్యాన్స్ ఉంటారు అనేది చాలామంది చెప్పిండ్రు. అబ్బాబ్బాబ్బా, ఎవరన్నా పొగిడితే అసలు ఆ ఆనందమే వేరు కదా. వాళ్ళ ముందు నవ్వం కానీ ఇంటికి వచ్చి తలుచుకొని తలుచుకొని నవ్వుతాం, అట్లుంటుంది మరి ఆడళ్ళతోని. ఇక సేమ్ శారీ విషయం అయితే మీకు తెలిసిందే, ప్రీవియస్ వీడియోస్ చూసిన వాళ్ళందరికీ ఈ సేమ్ శారీ మ్యాటర్ అయితే తెలిసిందే. నాకు ఇష్టం లేకుండా తీసుకున్న ఈ చీర, బట్ మస్తు సూపర్గా సెట్ అయింది. అదేందో ఈ మధ్య నాకు అన్నీ మంచిగా సెట్ అవుతున్నాయి. దుమ్ము దుమ్ము ఎగురుతాం, కానీ ఇక్కడ వీళ్ళు ఎవరేమనుకుంటారో అని మెల్లగా కిందో చప్పట్లు పైన చప్పట్లు కొట్టి బతుకమ్మ అయిపోయే వరకు అట్లనే ఆడుకుంటున్నా. అప్పుడు ఒక అక్క నన్ను తిట్టిందనమాట, మీ ఊర్లో మాత్రం చెంగు చెంగు ఎగిరినావు, ఇక్కడేంది ఏం తెలియదు అంతే సప్పుడేకున్నావు అని అయితే తిట్టింది. ఎట్లయినా మనూరు మనూరే అవుతుంది, పక్కూరు పక్కూరే అవుతుంది. అంటే మంచిర్యాల మీది కాదంటావా? మంచిర్యాల కూడా మాదే, ఉన్నూరు కన్నతల్లి లాంటిది అంటారు కదా, సో నాకు మంచిర్యాల కూడా అంతే అన్నమాట. అసలు ఇక్కడికి వస్తాము, ఇక్కడ ఉంటాము, ఇక్కడ లైఫ్ లీడ్ చేస్తాము ఇద్దరు పిల్లలతోనైతే నేను అసలు కలలో కూడా అనుకోలేదు. అనుకోనివి జరగడం కదా జీవితం అంటే. ఏంది నువ్వు పోస్ట్ చేసిన వీడియో ఏంది, నువ్వు ఇచ్చిన వాయిస్ ఏంది అంటారా? అరే బతుకమ్మ వీడియోస్ మీకు తెలిసిన సంగతే కదా, బోరు కొట్టకుండా ఉండడానికి మీకు ముచ్చట చెప్తున్నా అంతే. సరే సరే, మరి ఏం సంగతులు చెప్పాలనో మీరే చెప్పాలి. యూట్యూబ్లో నుంచి రీచ్ రావాలంటే లాంగ్ వీడియోస్ ఎక్కువ ఉండాలంట, అందుకే తీసిన వీడియోస్ అన్నీ ఎడిట్ చేసి లాంగ్ వీడియో లాగా అయితే పెడుతున్నాను అన్నమాట. చూడండి ఇక్కడ నేను ఎట్లా డాన్స్ చేస్తున్నానో, మస్తు ముద్దుగున్నా కదా, నన్ను చూస్తే నాకే మంచిగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం ఇన్ని రోజులు నేను కొంచెం బక్కగా ఉండేదాన్ని, అందరు చూసి నన్ను నవ్వేటోళ్ళు, కట్టెకి చీర కట్టినట్టుంది అని. ఇప్పుడు కూడా అట్లనే ఉందనుకోండి, కాకపోతే కొంచెం మంచిగా కనబడుతున్నా అని నేను అనుకుంటున్నా, చాలామంది అంటున్నారు కూడా. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. సరే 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 కానీ మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు, సో ప్లీజ్ do subscribe అబ్బా. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అండ్ కామెంట్ ఇచ్చి వెళ్ళండి. బాయ్ బాయ్, ఉంటాను.